అందరికీ నమస్కారం. నా పేరు doctor C V Madan Kumar, Rishitha children's hospital, Kadiri. Baby delivery అయిన వెంటనే తల్లికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని దానికి సంబంధించి ప్రముఖ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ మరియు గైనకాలజిస్ట్ అయిన డాక్టర్ నీరజ గారు మనకు దాని గురించి విషయాలు తెలియజేస్తారు.
I'm Doctor Neeraja, fertility specialist from Hyderabad. ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే ప్రెగ్నెన్సీని చూస్తాము, డెలివరీ తర్వాత అసలు రారు వాళ్ళు. ఎందుకంటే డెలివరీ తర్వాత కేర్ అంతా బేబీ మీదే ఉంటుంది. కానీ ప్రెగ్నెంట్ మదర్స్ ప్రెగ్నెన్సీ కంటే డెలివరీ తర్వాత ఇంకా బాగా చూసుకోవాలి నన్ను అడిగితే. ఎందుకంటే వీళ్ళకు హార్మోనల్ చేంజెస్ వల్ల డెలివరీ తర్వాత డిప్రెషన్ అనేది చాలా కామన్. సో డెలివరీ తర్వాత చాలా మంది వాటర్ ఇవ్వరు ప్రెగ్నెన్సీకి, పొట్ట వచ్చేస్తుంది అని. ఇది చాలా తప్పు. వాళ్ళకు హైడ్రేషన్ బాగా ఉండాలి. ఫ్రూట్స్, వెజిటబుల్స్, వాటర్ రిచ్ ఉండేటివన్నీ ఇవ్వాలి. ఎందుకంటే వాటర్ ఇవ్వకపోతే బ్లడ్ థిక్ అయిపోయి ఒక్కొక్కసారి సివిటీ అంటాం, బ్రెయిన్లో రక్తం గడ్డ కట్టుకోవడము, సీజర్స్ రావడము, చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో అదొకటి. ఇంకొకటి హైడ్రేషన్తో పాటు ప్రోటీన్ రిచ్ డైట్ ఇవ్వాలని. అన్నీ ఇవ్వచ్చండి, పేరు పేరున చెప్పనవసరమే లేదు. ప్రోటీన్స్ అన్ని రకాలు, ఎగ్స్ ఇవ్వచ్చు, దాల్ ఇవ్వచ్చు, చికెన్, మటను, చీజ్ ఇవ్వచ్చు, స్పైసెస్, మసాలాస్, ఆయిల్ తగ్గించుకొని హోమ్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్ కాకుండా హోమ్ ఫుడ్ ఇచ్చుకోవడం చాలా మంచిది. సో ఇంకొకటి గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ చాలా ఇంపార్టెంట్. దీంట్లో ఫోలేట్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్, ఫైబర్ ఉంటుంది, ఫ్రీ మోషన్ రావడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ కరివేపాకు అంటాం. సో దీనివల్ల పాలు, ఇది గ్యాలక్టోగాగ్, పాలు రావడానికి కూడా హెల్ప్ చేస్తుంది. సో దీంతో పాటు గార్లిక్, ఫెనుగ్రిక్ సీడ్స్, మెంతులు అంటాం. సో వీటి వల్ల కూడా పాలు ఇంప్రూవ్ అవుతాయి. సో చాలామంది కాఫీ కొంచెం లిమిట్స్లో కాఫీ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే దానివల్ల హెడేక్ వస్తూ ఉంటుంది. చాలామంది తీసుకోకపోతే కొంచెం కాఫీ, టీ కూడా తీసుకోవచ్చు. చాలామంది బ్రెడ్ తింటూ ఉంటారు, బ్రెడ్ వల్ల మిల్క్ ప్రొడక్షన్ బాగుంటుందని. So it's not a good idea అండి. బ్రెడ్ వల్ల కాన్స్టిపేషన్ వస్తుంది, it's not good అనమాట, ఐడియల్ కాదు. ఇంకా రైస్ ఈటర్స్ వాళ్ళు రైస్ తినచ్చు, చపాతీ తినే వాళ్ళు చపాతీ తినచ్చు, ఓట్స్ తినే వాళ్ళు ఓట్స్ అన్నీ తినచ్చు. సో దాంతోపాటు అన్ని రకాల ఫ్రూట్స్ తినచ్చు. ఫ్రూట్స్లో వాటర్ కంటెంట్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, ఫ్రీ మోషన్ రావడానికి బాగుంటుంది, స్లీప్ కూడా కాస్ట్ చేస్తుంది. చాలా మంది నెయ్యి ఇస్తుంటా ఉంటారండి, ఎక్కువ నెయ్యి పెడుతూ ఉంటారు బాలింతలకు. కొంచెం మోతాదులో నెయ్యి చాలా గుడ్ ఫ్యాట్ అనమాట. అంతేకాని ఎక్కువ పెడితే వాళ్ళకి మళ్ళా లావ్ అవ్వడము, it's not a good idea అనమాట. సో ఇంకొకటి ఐరన్, కాల్షియం సప్లిమెంట్స్ కంపల్సరీగా వేసుకోవాలి. ఎందుకు అంటే వాళ్ళకు one and half month bleeding అవుతుంది, లోకియా అంటారు. సో దానివల్ల చాలా మంది అనీమిక్ అయిపోతూ ఉంటారు. ప్లస్ డెలివరీలో బ్లడ్ లాస్ ఉంటుంది. ఈ బ్లడ్ అంతా హిమోగ్లోబిన్ రికవరీ అవ్వాలంటే వాళ్ళ ఐరన్ టాబ్లెట్స్ మినిమం ఎన్ని రోజులు పాలిస్తే అన్ని రోజులు వేసుకోవాలి. కాల్షియం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కాల్షియం మిల్క్ ద్వారా బేబీకి సప్లై అవుతూ ఉంటుంది. అండ్ బ్యాక్ పెయిన్ అవన్నీ కంప్లైంట్ చేస్తూ ఉంటారు, బోన్ టర్న్ ఓవర్ అంటారు. ఇది మెయింటైన్ చేయడానికి కూడా కాల్షియం సప్లిమెంట్స్ breastfeeding ఇచ్చేంత వరకు కంపల్సరీ ఇవ్వాలి. తర్వాత వీళ్ళకు అబ్డోమెన్ అంతా ల్యాక్స్ అయిపోయి ఉంటుంది అనమాట. సో దానికి మనం అబ్డామినల్ బెల్ట్ సజెస్ట్ చేస్తూ ఉంటాము. సో దానివల్ల సపోర్ట్ మాత్రమే కాకుండా ఈ అబ్డోమెన్ మనకు ముందు ఎలా ఉందో అలాగా రీగెయిన్ అవ్వడానికి కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. అది కూడా ఒక five to six months advice చేస్తూ ఉంటాం. ఇంకొకటి, డెలివరీ ప్రాసెస్లో ఈ ప్రొజెస్ట్రోన్ వల్ల వల్ల వెజైనా ల్యాక్స్ అయిపోతుందండి. లూజ్ వెజైనా కంప్లైంట్ చేస్తుంటారు. ఈ లూజ్ వెజైనా తర్వాత లూజ్ వెజైనా వల్ల చాలా మందికి సెక్షువల్ సాటిస్ఫాక్షను, ఆ సెన్సేషన్స్, సెక్షువల్ ప్లెజర్ ఉండవన్నమాట. సో వాళ్ళకు కిగిల్స్ ఎక్సర్సైజెస్ అంటాం. అంటే మనం ఇప్పుడు బాత్రూమ్ అర్జెంట్ అయినప్పుడు, యూరిన్ కానీ మోషన్ కానీ అర్జెంట్ అయినప్పుడు ఎలాగ పెల్విక్ మజిల్స్ మనం టైట్ చేస్తూ ఉంటామో అలాగా లోయర్ పెల్విక్ మజిల్స్ అంతా ఆటోమేటిక్గా మనము టైట్ చేసి ఇట్లా లూజ్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఇది మనం రోజుకు గంటకు ఒక పది ఇరవై సార్లు చేయొచ్చు. ఏ పొజిషన్లో అయినా చేయొచ్చు. కిగిల్స్ ఎక్సర్సైజ్ కూర్చొని చేయొచ్చు, పడుకొని చేయొచ్చు, వంట చేస్తా చేయొచ్చు, పడుకో ఏ పొజిషన్లోనే చేయొచ్చు. It's very important and easy అనమాట చేయడం. సో దానివల్ల కూడా వెజైనా స్ట్రెంథనింగ్ రీగైన్ అవుతుంది. ఏదైతే ప్రెగ్నెన్సీలో వెయిట్ అంతా రీగైన్ అయ్యారో సో దానికి తగ్గట్టు మనం బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటే మళ్ళీ ఆ వెయిట్ గెయిన్ ఏదంతా ఉందో అదంతా కంట్రోల్ అయ్యి మళ్ళీ నార్మల్ వెయిట్కు రాగలరు. ఈ బ్యాలెన్స్డ్ డైట్ వల్ల మదరు హెల్దీగా ఉంటుంది, మిల్క్ సెక్రేషన్ బాగుంటుంది, మిల్క్ రావడం వల్ల బేబీ ఎదుగుదల బాగుంటుంది, బేబీ గ్రోత్ బాగుంటుంది. ఇట్లా మల్టిపుల్ అడ్వాంటేజెస్. మదర్ని కూడా త్రీ మంత్స్కి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి. ఏవైతే పరీక్షలు మళ్ళీ అడ్వైజ్ కొన్ని రిపీట్ పరీక్షలు ఉంటాయన్నమాట. సో థైరాయిడ్ ప్రొఫైల్ ఉంటే థైరాయిడ్ చేయించుకోవాలి, బీపీ రెగ్యులర్గా చెక్ చేయించుకోవాలి. ఒకవేళ జీడిఎం అంటారు, ప్రెగ్నెన్సీలో ఎవరికైనా షుగర్ వచ్చిందంటే అది మళ్ళీ కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి డాక్టర్ని కూడా ఖచ్చితంగా సంప్రదించాలి. ఇవి బాలింతలకు కొన్ని టిప్స్. Thank you.
చాలా మంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు ఇచ్చే ఈ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మరిన్ని మంచి వీడియోలు చేయడానికి దోహదపడుతుంది.